మా లక్ష్మీ గణపతి బ్యానర్ నుంచి ఈ సంవత్సరం మొట్టమొదటిగా వస్తున్న చిత్రం సిటిజన్. ఈ సినిమా తమిళంలో పెద్ద విజయం సాధించి తీరా మీరు కనపడరా నాకు? మీరు కనపడుతున్నారా నాకు? లేదు, ఓకేనా? అఖిలాంధ్ర ప్రేక్షకులకి మా లక్ష్మీ గణపతి తరపున ప్రింట్ అండ్ మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సంవత్సరం స్టార్టింగు మా లక్ష్మీ గణపతి బ్యానర్లో మళ్ళీ ఈ మార్చిన ఇరవై ఒకటిన ఆంధ్రప్రదేశ్ అంతా మీ ముందుకు రాబోతున్న ఈ సిటిజన్ అనే చిత్రాన్ని మళ్ళీ మీరు అందరూ ఆదరిస్తారని, మా బ్యానర్కి మంచి వాల్యూని ఇస్తారని నమ్ముతున్నాను. ఈ సిటిజన్ తమిళంలో చాలా పెద్ద రేంజ్ హిట్ అయి సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. అటువంటి చిత్రాన్ని అక్కడ తిరుపతి బ్రదర్స్ లింగస్వామి వాళ్ళు రిలీజ్ చేశారు. అదే banner Tirupati brothers and Lakshmi Ganapathi టైఅప్తో సంయుక్తంగా తెలుగులో కూడా మేము దాన్ని అనువదించి సిటిజన్ అనే పేరుతో మేము ముందుకు తీసుకొస్తున్నాం. లింగస్వామి గారు అంటే మీ అందరికీ తెలుసు, ఆయన ఎటువంటి పెద్ద డైరెక్టరు. ఆల్రెడీ ఆయన మనకు అందించిన ఆవార కానీ, పందెంగోడు కానీ, రన్ కానీ ఎంత సూపర్ డూపర్ హిట్లు అయినా మనకు తెలుసు. అటువంటి ఒక డైరెక్టర్ బ్యానర్ నుంచి వస్తున్న ఈ సిటిజన్ కూడా మన ఆంధ్ర ప్రేక్షకులు ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక మంచి చిత్రం, దీంట్లో హీరోగా విక్రమ్ ప్రభు, మన లెజెండ్ శివాజీ గణేషన్ గారి మనవడు ప్రభు గారు అబ్బాయి చేశాడండి. ఆల్రెడీ ఆయన ఒక సినిమాని గజరాజు పేరులో మనం రీసెంట్గా వచ్చింది లాస్ట్ ఇయర్. దాని తర్వాత వస్తున్న రెండో సినిమాగా మేము ముందుకు తీసుకొస్తున్నాం. ఈ సినిమాలో చాలా బ్రహ్మాండంగా ఆయన పెర్ఫార్మెన్స్ చూపించారు. సెకండ్ సినిమాకే ఒక స్టార్ ఇమేజ్ తీసుకొచ్చిన సినిమా ఈ సిటిజన్. ఆ సినిమా మన ఆంధ్ర ప్రేక్షకులు కూడా ఆయన్ని ఆదరిస్తారని, ఈ సినిమా తర్వాత ఆయనకు ఒక వాల్యుబుల్ హీరోగా ఇక్కడ సెటిల్ అవుతాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అంత బాగా చేశాడు ఆయన, ఒక మంచి పేరు ఈ చిత్రం ద్వారా వస్తుంది. అటువంటి హీరోని మేము కూడా ఇక్కడ లాంచ్ చేస్తుంది, మాకు కూడా గర్వం.